మేడం హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి బెనారస్ ఐటమ్స్, ఫ్యాన్సీలు, పట్టు టైపు అన్ని చాలా రకాలు ఉన్నాయి. నేను ఒకే ఒక్క ఐటమ్కే వీడియోలో రేట్ అనేది రివీల్ చేస్తాను, మిగిలిన ఐటమ్స్కి రేట్ రివీల్ చెయ్యను. ఎందుకంటే ఒక ఐటమ్ మీకు హోల్సేల్ రేటు రెండు రేట్ వేరియేషన్ ఉన్నాయని చెప్తాను, కానీ రేట్ అయితే రివీల్ చేయను, ఒక రేటే రివీల్ చేస్తాను. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే కొంతమంది అన్న రేట్ సైలెంట్లో ఉంచండి అని అడుగుతున్నారు కాబట్టి, ఎక్కువ మంది అడుగుతున్నారు కానీ కొంతమంది నేను చెప్దాం కాబట్టి హోల్సేల్ వాళ్ళని ఇబ్బంది పెడతాం ఇష్టం లేక ఈ సంక్రాంతి ఫెస్టివల్ వరకు కూడా ఈ 15 రోజులు వచ్చే వీడియోస్కి మీకు రేట్లు కొన్నిటికి రివీల్ ఉండవండి.
కొంతమందా చాలా మందా? <laughs> ఓకే.
మీరు కాల్ చేస్తే రేట్స్ చెప్తాను, మీరు రిటైల్ ఇవ్వరా నేను లేదండి ఇస్తాను, మీరు విజిట్ చేసినా ఇస్తాను, లేదు వీడియోలో చూశారు మీకు ఏదైనా శారీ నచ్చింది కావాలంటే తీసుకోవచ్చు, ఇస్తాను, ఓకేనా. కాకపోతే దాని రేట్ అనేది నేను మీకు రివీల్ చేసి చెప్తాను. మీరు హోల్సేల్ రిటైల్ అనేది రివీల్ చేయండి చాలు.
ఓకే అండి.
ఇప్పుడు మనం ఫస్ట్ టైం చూపిస్తున్న ఐటమ్ బెనారస్ ఐటమ్ అండి.
సో బెనారసి ఐటము.
దీంట్లో మనం అడ్డసార్ ఐటమ్స్ మనం చూసాము. ఈసారి మొత్తం నిలువు డిజైన్స్ సేమ్ అడ్డసారతో మనం ఒక దాదాపు 15-20 బేళ్ళు అమ్మాం.
ఓకే ఓకే, అవునవును, ఇట్లా అవునవును బేళ్ళ మేము అవును.
ఇది కూడా మన దగ్గర ప్రెసెంట్ ఒక 2 పార్సిల్సే వచ్చినాయండి శాంపిల్.
ఇప్పుడు ఇది మనకి పళ్ళు వైపు ఉంది కదండి, పళ్ళు వైపు ఉంది.
ఇది పళ్ళు మేడం, కలర్ మొత్తం డిజైన్ మొత్తం ఇది కూడా సేమ్ శారీ మొత్తం ఒకటే డిజైన్,
ఓకే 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 ఓకే, ఇప్పుడు అర్థమైందండి. ఇంతకుముందు మనం అడ్డ లైన్స్ చూసాము, ఇప్పుడు మనకి వచ్చరికి నిలువు లైన్స్ వచ్చినాయి విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
నిలువు లైన్స్. దీంట్లో కూడా మనకి మిక్స్డ్ డిజైన్స్, ఒక్క డిజైనే వస్తుంది సెట్ వైజ్ గానే ఏం లేదండి.
మిక్స్డ్ డిజైన్సా?
అంటే రావడం డిజైన్ టు డిజైనే వచ్చినాయి, ప్రతి డిజైన్ కి 10 రంగులు వచ్చినాయి. ఇట్లా ఒక్కటే డిజైన్ తీసుకోవాలి అంటే మీరు అమ్మచ్చు, అమ్మలేకపోవచ్చు. కాబట్టి నేను మీకు రంగులు చూపిస్తున్నాను, మీకు మిక్స్డ్ కలెక్షన్.
ఓకే.
ఈ 10 రంగులు అన్ని డిజైన్స్ కలిపిస్తాను నేను మ్యాచింగ్ చేయించి. అంటే ఒకసారి ఇటు బండి ఇటు పడండి, ఇవి
ఆహా, ఇప్పుడు మీరు ఓన్లీ కలర్ చార్ట్ చూపించారండి, కలర్స్ చూపించారు.
కలర్స్ చూపించాను. దీంట్లో డిజైన్స్ చాలా వస్తాయి, డిజైన్స్ కూడా చూపిస్తాను.
అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి Rama green with yellow colour.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
అవునా?
దీంట్లో దాదాపుగా మనకి 7-8 డిజైన్స్ వస్తాయి, 10 డిజైన్స్ దాకా. ఇదిగోండి, ఇది ఒక డిజైన్.
ఓకే ఓకే, ఎలా అండి డిజైన్స్ మాకు అర్థం అవటం? ఏదైనా ఒక్కటి ఏమన్నా?
నేనేం చెప్తున్నానంటే మిక్స్డ్ కలెక్షన్ గా ఇస్తాను కాబట్టి ఇది మీరు సెట్ గా బండిల్కి 10 రంగులు వస్తాయి, 10 డిజైన్స్ వస్తాయి.
ఆహా, ఓకే.
ఇదిగోండి, ఆల్ మిక్స్
అప్పుడు మనకు వచ్చేసరికి ఏంటంటే 10 10 రంగులు మీరేస్తారు. మీరేస్తారు.
10 రంగులు. ఇప్పుడు మీకు రంగులు చూపిస్తుంది ఎందుకంటే ఈ రంగులు అన్నీ వస్తాయని చెప్పడం కోసం చూపిస్తున్నా. ఈ 10 రంగులు కలిపి ఒక సెట్ ఇట్లా బండిల్స్ బేరప్ చేస్తాం.
అవునవును.
10 డిజైన్స్ 10 రంగులు కలిపి ఇలా వస్తాయి 10 చీర
ఫస్ట్ చూపించింది మీకు వచ్చేసరికి ఓన్లీ ఒక డిజైను, వాటిల్లో వచ్చేసరికి 10 రకాల కలర్స్ చూపించాము, ఏమేమి ఉంటాయి అని చెప్పేసి. ఆ 10 రకాల కలర్స్ లో 10 డిజైన్లు ఉన్నాయి కాబట్టి మీకు ఇప్పుడు వచ్చే 10 10 వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట.
డిజైన్స్. దీంట్లో 10 రకాలు 10 డిజైన్లు, 10 వేరియేషన్స్ ఉంటాయి.
ఓకే.
లేదా మినిమం 6 డిజైన్స్ అన్నా వస్తాయి మీకు. కలర్ అన్ని సింగిల్ సింగిలే వస్తాయి, ఒకటే కలర్ ఒకటే డిజైన్, ఏది రెండో పీస్ రాదు మీకు. ఈచ్ బండిల్ తీసుకున్నా కూడా బండిల్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటాయి. దీని retail price 299.
Retail price 99 రూపాయలు.
Retail price 299 హోల్సేల్ ప్రైస్ అయితే స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
జస్ట్
అదే కనుక దీంట్లో మీరు అంతకు ముందు అడ్డసారి తీసుకున్న ఐటమ్ తీసుకొని ఉన్నారా, సేమ్ ప్రైస్.
సస్పెన్స్. సేమ్ ప్రైస్ వాళ్ళకి తెలుసు, నాకు కూడా తెలీదు.
ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు తీసుకుని ఉన్నారు కాబట్టి మీరు ఏ రేట్ తీసుకున్నారో మీకు అదే రేటుకి ఇది కూడా వస్తుంది. నిలువు సారైనా అడ్డసారైనా రెండు ఒకటి.
Okay okay
ఎందుకంటే చాలా మంది అన్న కొంచెం దీంట్లో వేరియేషన్ చేయండి, ఇదే క్వాలిటీ కావాలి చాలా మంది అడిగారు.
okay.
Correct గా చెప్పాలంటే మనం ఈ రోజు కూడా ఒక నలుగురు తీసుకున్నారు ఇది.
Okay okay.
అవి పిక్స్ పెట్టి అన్న ఈ ఐటమ్ ఉందా అని అడిగారు. ఆ ఐటమ్ నా దగ్గర అయిపోయింది కాబట్టి ఈ ఐటమ్ పంపిస్తున్నాను అమ్మంటే అన్న ఈ ఐటమ్ పంపించండి అన్న అడిగారు. సేమ్ అదే కాస్ట్ తో ఇవి కూడా వస్తాయి. ఓకేనా, వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి. And retail price 299, wholesale price ఇవి తీసుకున్న హోల్సేలర్స్కి తెలుసు కాబట్టి మినిమం 10.
మినిమం 10 శారీస్ అండి. సింగిల్ అయితే ప్రైస్ సేమే ఉంటుంది. 10 లోపు ఎన్ని తీసుకున్నా కూడా.
10 రకాల కాంబినేషన్స్, 10 రకాల బార్డర్స్, 10 రకాల డిజైన్స్ ఉంటాయి. 299 కన్నా హోల్సేల్ ప్రైస్ అయితే తగ్గుతుంది. And next item
Mash melon madam, mash melon fresh saris, no any misprints, fresh saris.
mash mellows ఫ్రెష్లు.
ఇక్కడ నుంచి మీకు రేట్స్ ఉండవు.
ఆ రేట్లుండవు.
ఒకటండి, నేను రేటు నోటుతో చెప్పలేదు అంటే రేట్ లేనట్టే లెక్క. పొరపాటున ముందు కొంచెం స్క్రోల్ అయింది అనేసి మీరు అదే రేట్ అనుకోవద్దు. అది బై మిస్టేక్ కూడా ఒక్కొక్కసారి మనం పెట్టేస్తూ ఉండొచ్చు కాబట్టి అది మీరు కన్సిడర్ చేయండి.
ఈసారి ఎడిటింగ్లో జాగ్రత్తగా ఉంటాంలేండి.
బై మిస్టేక్ పొరపాటు అని అంటున్నాం మనం, మీరు దాన్ని కన్సిడర్ చేసి అడగద్దు. ఇదిగోండి, ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
షూర్ అండి.
మ్యాష్ మెలాను ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ వస్తుంది. మెజర్మెంట్ పక్కా 630. కొలత కూడా ఎందుకు చెప్తున్నాను అంటే మీకు చిన్న చీర అనుకోండి రేటు తక్కువకు రావచ్చు. మీకు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే 6 మీటర్ల చీర, 6.30 చీర ఇవన్నీ చూడరు. అన్న సేమ్ క్వాలిటీ తక్కువ రేటుకి వచ్చిందన్న, గుడ్డే కాదమ్మా, కటింగ్ కూడా తేడా ఉంటది. మీరు అది కూడా గమనించండి. దీంట్లో పెద్దది వస్తుంది, మనం చూపిద్దాం ఒకసారి.
బ్లౌజ్ కూడా బాగా పెద్దది వచ్చినట్టుంది కదండి.
సింగిల్ పొర మీద మీ శారీ తీసి చూపిస్తాను చూడండి. Mash melon, original mash melon అండి ఇది, మళ్ళీ జిరాక్స్ కాదు, ఒరిజినల్.
Okay.
ఇదిగోండి బ్లౌజ్, 80 సెంటీమీటర్ల జాకెట్, 5.5 మీటర్ చీర, నిక్కచ్చిగా 5.5 మీటర్ వస్తుందండి చీర. ఇదిగోండి ఇలా.
Okay.
దీంట్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
Number of designs.
Set కి 6 రంగులు వస్తాయి. ఇదిగోండి, ఇవి సెట్సే తీసుకోవాలి.
ఓకే.
మీరు సింగిల్ కావాలి అంటే ఒక ప్రైస్ ఉంటుంది. సెట్ వైజ్ కి మెయిన్ ప్రిఫరెన్స్ హోల్సేల్ కానీ సెట్ వైజే ఉంటాయి. దీనిలో ఇంకా డిజైన్స్ చూపిస్తాను, ఒకసారి డిజైన్స్ ఇటువంటి.
సో వెనకంతా కస్టమర్స్ ఉన్నారనమాట. వీటిలో డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఇదిగోండి 4, 5, 6 డిజైన్స్.
6 డిజైన్స్ ఉన్నాయి.
సెట్ వైజ్ తీసుకుంటే స్పెషల్ ప్రైస్ వస్తుందండి. రేట్ ఎంత అనేది మీరు కాల్ చేస్తేనే చెప్తాను.
ఇవి సెట్లు video call provide video call facility ఉంటుంది.
video call facility ఉంటుంది, మీకు వీడియో కాల్ కావాలని చూసుకోవచ్చు, లేదని ఒకసారి పిక్స్ షేర్ చేయండి. మీకు డిజైన్స్ కావాలా పిక్స్ షేర్ చేస్తాను నేను, నో డౌట్. హోల్సేల్ వాళ్ళు నిన్నటిదాకా మీకు ఎంత హ్యాపీగా మీకు నచ్చిన ఇచ్చానో అలానే ఇస్తా, నో ప్రాబ్లం. నిన్న క్రిస్మస్ సేల్కి మీకు మంచి ప్రాఫిట్స్ వచ్చినట్టుగా ఎలా అమ్ముకున్నారో క్రిస్మస్ సేల్ నుంచి సంక్రాంతి సేల్ కూడా అలానే అమ్ముకోవడానికి నేను రేట్స్ రివైల్ చేయట్లా.
ఓకే.
మీకు నేను సెట్ వైజ్ గా కూడా అందుకే చూపిస్తున్నాను. మీకు ఇలా ఫ్రెష్లు ఉన్నాయి, సెట్ వైజ్లు ఉన్నాయి. నిన్నటిదాకా మిక్స్ ఐటమ్స్ అయ్యాము, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్లు ఉన్నాయి. వీటిలో ట్రై చేసుకోండి. అన్న మీ ప్రీవియస్లో ఏమైనా కావాలి ఒక ఫోటో పెడితే అవైలబిలిటీ ఉంటే ఇస్తాను. ఓకేనా? వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
ఓకే. షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్ అండి space silk.
Space silk.
Space silk అందరూ కూడా ప్లెయిన్లు ఇచ్చారు, నేను డిజైన్ ఇస్తా.
స్పేస్ సిల్క్లో డిజిటల్ డిజైన్స్ అన్నమాట. ఓకే.
ఇంకా 2 నిమిషాలు కూర్చోండి, ఒక్క నిమిషం వస్తున్నా అని చెప్తా.
సో హెవీ స్పేస్ మీద అనమాట.
ఇదిగోండి పక్కా 630 కట్.
ఓకే ఓకే ఓకే.
నేను ఈ కటింగ్ కూడా ఎందుకు చెబుతున్నాను అంటే చాలా మంది చిన్న చీర ఇచ్చేసి సేమ్ రేటుకి ఇచ్చాము, మేము మీకన్నా తక్కువకి ఇచ్చాము, ఏమండి మేము ఇచ్చిన రేటుకి ఎవరు ఇవ్వలేదు.
దీని లాంగ్ లుకింగ్ చూపిస్తాను నేను కొద్దిగా.
6 మీటర్ల చీర ఇస్తారు. 6 మీటర్ల చీర అయి ఉండొచ్చు, 6.30 చీర, 5.80 చీర, చీర జాకెట్ 5.80 ఉంది, 6 మీటర్లు ఉందా, కటింగ్ని బట్టి కూడా ప్రైస్ మారిపోతుందండి. అది కూడా గమనించండి. నేను ఇచ్చిన క్వాలిటీ, నేను ఇచ్చిన కటింగ్, నేను ఇచ్చిన రేటు కన్నా తక్కువకి ఇస్తే అప్పుడు మాట్లాడండి.
Okay okay.
ఇదిగోండి,
So heavy space మీద అసలు షేడెడ్ ఫస్ట్ టైం చూస్తున్నాం, విత్ మనకి డిజిటల్ బార్డర్ ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట.
ఇదిగోండి special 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 price. Metre plain 100 రూపాయలు ఉందండి.
ఈజీగా.
ఇదిగోండి బ్లౌజ్
సూపర్.
630 పక్కా. మళ్ళీ 6 మీటర్ల చీర కాదు, 6.30 ఫ్రెష్ సెట్ వైజ్లు.
6.30.
మళ్ళీ దీంట్లో ఒక రంగే ఉంది, దీంట్లో 2 రంగులే వస్తాయి, అట్లాంటిది ఏం లేదండి. ప్రతి డిజైన్ లోనూ 6 రంగులు వస్తాయి, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది.
ఆహా, కలర్ చార్ట్ ఉందా? Blue, pink, army grey shade, orange.
ఇదిగోండి
Okay okay.
ఒక్క డిజైన్ ఓపెన్ చేసి చూపిద్దాం మేడం. డిజైన్ కూడా
చూడండి అసలు ఇప్పుడు స్వాన్ చూసాము స్పేస్ మీద ఇలా ఇలా.
ఇదిగోండి.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ ఎందుకు చూపిస్తాను అంటే బార్డర్ అన్నిటికీ వైటే వస్తుంది కాబట్టి నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నా.
ఆహా, అవునా? పటోలా అండ్ స్వాను
ఇదిగోండి ఎన్ని డిజైన్స్ కావాలి.
ఫ్లవరు.
ఇది ఆరెంజ్ అండి, ఇదిగోండి పర్పుల్.
ఒకసారి ఇటు చూపించండి. ఓకే ఓకే, బాగుందండి ఇది థాట్ కొత్తగా.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలా ఎన్ని సెట్స్ కావాలి,
ఎన్ని కావాలి?
లైట్ కలర్స్ కావాలా, డార్క్ కావాలా, ఏం కావాలి.
Okay okay.
ఇన్ని కలర్స్ చూసారు కదా. స్పెషల్ కలర్ ఒకటి చూపిద్దాం.
స్పెషల్ కలరా మళ్ళా? నైస్.
ఇది
సో స్పేస్ మీద ఈ థాట్ మస్తు క్రేజ్ ఉంది.
ఇది ఓన్లీ ఈ ఒక్క కలరు.
ఓకే
మీరు ఆ సెట్ తీసుకొని నా ఈ సింగిల్ శారీ అడిగితేనే ఇస్తా.
okay okay okay
only ఇదే కలర్ సెట్ అడిగినా నేను ఇవ్వను.
okay okay.
Set ఉంది నా దగ్గర, 2 సెట్స్ ఉన్నాయి. కానీ ఇదే సింగిల్ కలరు సింగిల్ అడిగితే హోల్సేల్ వాళ్ళకి రేటు మారింది.
ఓకే. కానీ రియల్లీ న్యూ థాట్.
ఈ సెట్ తీసుకుని అడగండి.
ఇది బయట ఏదైనా మనము కస్టమైజేషన్ చేయించాలన్నా ఏదైనా చేయాలన్నా చాలా కాస్ట్ ఉంటుంది. అండ్ అసలు చూడాల ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మనకి వచ్చరికి స్పేస్లో కంప్లీట్గా digital.
ఇదిగోండి blouse,
Very nice. Oh my god, amazing, super.
ఇదిగోండి. ఇప్పుడు చెప్పండి
మామూలుగా లేదు అసలు.
మంచి ప్రాఫిట్ వస్తుందండి, మామూలు ప్రాఫిట్ కాదు, మంచి ప్రాఫిట్ వస్తుంది.
సూపర్ అసలు. అస్సలు చాలా బాగుంది.
మీరు సేల్ చేసుకుంటే ప్రైస్ స్పెషల్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ ఎత్తుకండి, నా దగ్గర ఎతకండి, రేట్ చూడండి.
ఓకే.
ఈ ఐటమ్ నాకు తెలిసి ఈ ఛానల్లో మనం దాదాపుగా ఎవరూ పెట్టలేదు, మేడం గారే చూడలేదంటున్నారు.
అసలు నేను చూడలేదు కదా. అవును.
నేను ఇంత డిఫరెంట్గా ట్రై చేశాను కాబట్టి మీరు జాగ్రత్తగా చూడండి. మీకు ఏం కావాలో ప్రశాంతంగా అడగండి. కామెంట్స్లో అడుగుతున్నారు కొంతమంది, అన్న నాకు కాల్ చేసి పలానా ఐటమ్ కొత్తగా తెప్పించండి అని అడుగుతున్నారు. మీరు అడుగుతున్నారు, నేను ట్రై చేస్తూనే ఉన్నాను. కొన్ని మనం వెంటనే వీడియోస్ చేయగలుగుతున్నాం, కొన్ని కొంచెం షెడ్యూల్ బిజీల వల్ల చేయలేకపోతున్నాం.
అవునవును.
ఓకేనా? వీడియోలో ఇంకొక ఐటమ్ చూపిస్తాను. అన్ని స్పెషల్ కలెక్షన్సే ఉన్నాయి.
షూర్ అండి.
ఇంకొక ఐటమ్లోకి వెళ్దాం.
కంప్లీట్ స్పెషల్, మామూలుగా లేదు కలెక్షన్.
పట్టు ఇప్పుడు ఫ్యాన్సీ చూశారు, మ్యాష్ మెలో చూశారు, స్పేస్ చూశారు, కొత్త ఐటమ్ చూశారు.
పట్టు. స్పేస్లో కొత్త ఐటమ్ చూసాము, పట్టు.
ఇదిగోండి పట్టు.
ఓకే. ఇది వచ్చేసరికి మనకి
ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్నాను అంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో చూడండి. మామూలుగా మీకు సింగిల్ పొర మీద పట్టు శారీ ఎవ్వరు ఓపెన్ చేసి చూపించారు నాతో సహా.
మెత్తగా ఉందండి.
ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్న క్వాలిటీ చూడండి, ఫ్రెష్
సూపర్.
బ్లౌజ్ బార్డర్ కలరే వస్తుంది.
మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ బార్డర్, బ్లౌజు అన్ని కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ అనమాట.
పళ్ళు ఇదిగోండి బ్లౌజ్.
హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది. హ్యాండ్స్ బ్లౌజ్ మీద కూడా మనకి వీవింగ్ ఉంది. ఓకే అండి.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది 10 కన్నా ఎక్కువ తీసుకుంటే, నేను రేట్ చెప్పేటప్పుడు కొంచెం క్లారిటీగా వినండి.
ఓకే.
దీంట్లో 10 కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు పడే రేటు 300 రూపాయలు. అంటే 299, 29, 2990 రూపాయలు అవుతుంది.
ఓకే.
అలా కాదు మాకు సింగిల్ కావాలంటే మీకు రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ చూపించిన ఐటెంలోనేమో సింగిల్ రేటు 299, ఎక్కువ తీసుకుంటే తగ్గుద్ది. ఈ ఐటము 10 తీసుకుంటే ఈ రేటు, సింగిల్ తీసుకుంటే రేటు పెరుగుద్ది.
ఓకే. ఓకే. ఇప్పుడు 10 తీసుకుంటే ఎంతండి?
299, 2990,
10 తీసుకుంటే ఒక చీర వచ్చేసరికి మనకి 299 రూపాయలు పడుతుంది 10 తీసుకుంటే.
299 10 తీసుకుంటే రేటు పెరుగుద్ది.
అప్పుడు ఒకటి తీసుకుంటే రేటు పెరుగుతుంది కొద్దిగా.
అది ఎంత పెరిగిద్ది అనేది మీరు రిటైల్ తీసుకున్న వాళ్ళు తెలుసు.
ఫస్ట్ ఓకే, మాకు కనెక్ట్ అయిపోయింది. ఫస్ట్ ఐటమ్ మనం ఏదైతే షేర్ చేసామో నిలువు గీతలు ఉన్నది, అది వచ్చేసరికి సింగిల్ శారీ 299 కాబట్టి ఎవరైతే 10 తీసుకుంటారో వాళ్ళకి రేటు తగ్గుతుంది అని చెప్పాము. ఇప్పుడు వచ్చేసరికి అండ్ 10 తీసుకుంటే 299 ఇంటూ 10 చీరలు అనమాట. కానీ మీరు ఎవరైనా వీటిల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, ఎవరికైనా షాప్కి వచ్చిన వాళ్ళు సింగిల్ తీసుకుంటే మాత్రం మీకు 299 రూపాయల కన్నా ప్రైస్ పెరుగుతుంది.
ఆన్లైన్ are offline మీ ఇష్టం.
almost clarity ఇచ్చేసాను. ఓకే అండి. ఓకే
ఈ ఒక్కదానికి ఐటమ్ కుదిరితే 299 ఇంటూ 10 పెట్టాను ఈ ఒక్క ఐటమ్కి.
ఓకే, డన్ అండి. షూర్ అండి.
ఇది చూడండి, దీంట్లో మనకి ఎన్ని డిజైన్స్ కావాలి,
ఓకే, ఇవన్నీ డిజైన్సా?
ఎన్ని బండిల్స్ కావాలి. ఫస్ట్ నెట్స్ చూపిద్దాము. ఇదిగోండి నెట్స్ ఎందుకు చూపించాను, డిజైన్స్ ఎలా ఉన్నాయి ఎన్ని ఉన్నాయని చెప్పడానికి చూపించాను.
ఇది బెటర్గా 10 10 రకాల డిజైన్స్ వచ్చినాయి కండి.
10 10 డిఫరెంట్ గానే వస్తాయి మేడం. ఇంకో ఛాన్స్ ఏంటంటే వాళ్ళు వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఆ 10 ఏంటనేది కస్టమరే, కస్టమర్ ఇష్టం.
ఇదిగోండి, ఇలా 25 బండిల్స్ వస్తాయి.
ఓకే, 25 చీరల బండిల్కి 2-3 బండిల్స్ వేసుకున్నా నష్టం లేదండి.
బండిల్కి 25 వస్తాయి.
మీరు రేటు, ఇది హోల్సేల్ రేట్ మీరు రివీల్ చేసేసారు.
ఇవి కూడా నా దగ్గర 300 శారీస్ ఉంది చేశాను.
ఓకే
దీంట్లో ఇంకో లాజిక్ ఉంది, ఆ లాజిక్కే చెప్తా.
ఓకే ఓకే, ఇంకొక లాజిక్ ఉందా?
మొన్న కూడా మనం 4 బండిల్స్ తీసుకుంటే, అంటే 100 చీర తీసుకుంటే రేటు తగ్గుతుంది అని చెప్పాము, అంటే స్పెషల్ రేట్ ఇస్తా అని చెప్పాము. ఇప్పుడు 4 బండిల్స్ అక్కర్లా, ఎందుకంటే నా దగ్గర ఉందే 300 చీర కాబట్టి 50 చీర 2 బండిల్స్ తీసుకున్నా కూడా ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే, ఇలా 1 2 2 బండిల్స్ తీసుకున్నా.
2 ఇలా 2 బండిల్స్ తీసుకున్నా ఇంకా బండిల్స్ ఉన్నాయండి,
ఓకే, అవును, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
బండిల్స్ ఉన్నాయి, అన్ని చూపించలేక నేను కొన్ని బండిల్స్ చూపిస్తున్నా. దీంట్లో కూడా మీరు 2 బండిల్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది,
299 కన్నా కూడా ప్రైస్ తగ్గుతుంది.
తగ్గుతుంది. 2 బండిల్స్ మినిమం తీసుకుంటేనే, అంతేగాని మళ్ళీ మీరు సింగిల్ బండిల్ తీసుకుంటే రాదు.
డన్. అర్థమైంది, అర్థమైపోయింది. ఎవరైనా మిస్ చేసుకునేలాగా ఉన్నాయా చెప్పండి.
ఈ ఐటెంకి ఇంకో స్పెషల్ ఆఫర్ ఉంది. 10 చీరలు తీసుకుంటామన్నా 299కి ఇస్తా అన్నారు కదా, ఫ్రీ ఆర్టీసీ కూడా ఉంది.
ఓ, ఈ వీటి వరకు వీడియో స్టార్టింగ్ ఏది లేదు, జస్ట్ ఈ ఐటమ్కి.
వీటి వరకు మాత్రమే, ఏదీ లేదు. ఇది మీరు తీసుకొని 10 299 లెక్క మీకు ఫ్రీ ఆర్టీసీ వచ్చిన తర్వాత ఫస్ట్ వాటిలో మీకు నచ్చినవి తీసుకోండి. ఫ్రీ ఆర్టీసీలోనే వచ్చేస్తుంది కదా, ఇది ఫ్రీ ఆర్టీసీలో ఉన్నప్పుడు అవి కూడా మీకు ఫ్రీగానే వచ్చేస్తాయి కదా.
ఓకే ఓకే,
ఒకటే దాంట్లో 2 కాదు 3 కాదు 5 తీసుకున్నా కూడా వెళ్ళిపోతాయి.
అంతే అంతే అంతే. మొత్తం కలిపి తీసుకునే వాళ్ళకి ఇందులో కూడా అవి కూడా కలిపి మొత్తం ఆర్టీసీ.
అది స్పెషల్ ఆఫరు.
ఓకే, అయితే మొత్తానికి ఈ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు లక్కీ కస్టమరు.
అందుకే ఈ కలెక్షన్ మనం పెట్టాము. ఈ కలెక్షన్ పెట్టింది ఎందుకంటే ఫ్రీ ఆర్టీసీ ఇవ్వడం కోసమే ఈ కలెక్షన్ పెట్టాను, లేకపోతే ఈ కలెక్షన్ పెట్టామని కాదు. ఈరోజు వీడియోలో ఇంకొక ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఐటమ్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ గానే ఉన్నాయండి. హ్యాపీగా విజిట్ చేయండి, విజిట్ చేయండి, విజిట్ చేయండి.
మీ ఐటమ్ ఐటమ్కి మాకు జోష్ పెరుగుతుంది.
విజిట్ చేయమని ఇంతగా చెప్తున్నామంటే ఎవరైనా సరే ఓన్లీ ఆన్లైన్ అమ్మేసి ఊరుకోవాలి అనుకున్న వాళ్ళైతే మీరు విజిట్ చేయండి ఎవ్వరూ చెప్పరు.
అవునవును.
మిమ్మల్ని విజిట్ చేయమని చెప్తున్నారు అంటే ఆ షాప్ జెన్యూన్ షాప్ అని నమ్మండి. అంటే నాదని కాదు, ఏ వీడియో అయినా సరే మీరు షాప్ విజిట్ చేయండి అని చెప్తున్నారంటే వాడు పర్ఫెక్ట్, అదొకటి గమనించుకోండి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం.
షూర్ అండి.
Fancy varieties madam.
Okay.
దీంట్లో ఒక స్పెషల్ ఉంది. ఇది digital print, Kalamkari border, stretchable.
Okay okay, fabric
ఇవి మామూలుగా డైలీ ఈ ఫ్యాన్సీ వెరైటీలో స్ట్రెచబుల్ రాదు, ఇది లైట్గా స్ట్రెచ్ కూడా వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంది. Okay okay okay.
Very లైట్గా వస్తుంది స్ట్రెచబుల్ అనేది, కాబట్టి ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంటుంది. మీరు జీన్స్ ప్యాంట్లో చూసుంటారు స్ట్రెచబుల్, శారీస్లో స్ట్రెచబుల్ ఇంతవరకు ఎవ్వరూ తెప్పలేదు.
ఫ్యాన్సీ డిజైనర్లో.
ఫస్ట్ ఐటమ్ నేనే. దీంట్లో కూడా మనకి సింగిల్ డిజైన్ 2 రంగులు వస్తాయి.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
అవునా? ఇప్పుడు కలర్ చార్ట్ ఉండదు.
ఇదిగోండి, 2 కలర్సే వస్తాయి మేడం, డిజైన్స్ రావు. సింగిల్ డిజైన్ ఏదో కొత్తగా మనం కూడా ట్రై చేసాం. దీనికి రిటైల్ వాళ్ళు అయితే ఒక్కొక్క పేరు చెప్పి మీ దగ్గర మంచి ప్రాఫిట్ తినొచ్చు. మనం ఇచ్చేది ఏంటంటే హోల్సేల్లో కాబట్టి స్పెషల్ ఆఫర్ ప్రైస్లోనే ఇస్తాను. ఇదిగోండి, మీకు ఇదే డిజైను ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
2 Colours, sky with snuff, peach with green.
ఇదిగోండి, ఎన్ని కావాలో దొరుకుతాయి. రెండు తీసుకుంటేనే స్పెషల్ ఆఫర్ ఉంటుంది. సింగిల్ కలర్ తీసుకుంటే ప్రైస్ మారిపోతుంది.
ఓకే,
అలా మీరు రెండు కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు,
సో ఇప్పుడు 2 శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక రేటు, సింగిల్స్ ఒక రేట్ అనమాట.
ఒక రేట్. ఎందుకంటే మనం హోల్సేల్ రేట్ అన్నాం కాబట్టి సెట్ వైజ్ గా రెండు రంగులే కాబట్టి మీరు రెండు తీసుకున్నా కూడా ముందు వాటితో పాటు కలిపి తీసుకుంటేనండి. ఓన్లీ రెండే తీసుకుని హోల్సేల్ రేట్ పంపించండి అంటే మళ్ళీ పంపించలేము. కాబట్టి ముందు ఐటమ్స్ తీసుకుంటే దాంతో పాటు కలుపుకుంటే మీకు స్పెషల్ ఆఫర్ ఉంటుంది. ఇన్ని చూసారు ఒక్క డైలీ వేర్లో ఫ్యాన్సీలో లాస్ట్ ఐటమ్.
ఓకే అండి.
ఇది ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇవి మీకు ఓన్లీ ఫర్ హోల్సేలే ప్రిఫర్ చేయండి, నో ఎనీ రిటైల్స్. దీనికి 10 రంగులు వస్తాయి, 10 డిజైన్స్ వస్తాయి. ఇలా బండిల్కి 10 చీరలు ఉంటాయి. ఇలా బండిల్సే తీసుకోవాలి. సింగిల్గా కావాలి అంటే ఉండదు. ఓన్లీ విజిట్ చేసిన వాళ్ళకే ఇస్తాను సింగిల్ కావాలంటే. మన బండిల్స్ అయితే నెంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయి. సోనాక్షి పట్టా ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసరికి మీరు హ్యాపీగా 10 10 రకాలు ఉంటాయి.
10 10 రకాల డిజైన్సా?
మీరు హ్యాపీగా విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదన్న ఒకసారి మా బండిల్స్ పిక్స్ షేర్ చేయండి అంటే 10 చీరలు నీట్గా పిక్ పెట్టిన తీసిన ఫొటోస్ ఉన్నాయి. మీకు ఆ ఫొటోస్ తీసి షేర్ చేస్తాను. మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఓకేనా? ఈరోజు వీడియో చూసారు కదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫ్యాన్సీలు, పట్టు టైపు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్తో ఇచ్చాను. అలానే ఈ రోజున గుళ్ళకి వెళ్ళే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఈ రోజున వైకుంఠ ఏకాదశి అంటే ఉత్తర ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి హ్యాపీగా అందరూ గుళ్ళకి వెళ్ళి రండి.
ఓ.
మీరు బాగుండాలని కోరుకుంటూ దాంతోపాటు నా గురించి కూడా కొంచెం కోరుకోండి.
<laughs>
అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అన్న ఒకే ఒక దాంతో చెప్తున్నాను.
Okay, nice.
హ్యాపీగా మీరు విజిట్ చేయండి, షాప్ విజిట్ చేయాలి అన్న పండగ కదా ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం, మరి నువ్వు ఉంటావా ఉండవా? 11 గంటల నుంచి నైట్ యాజువల్ గానే నేను ఓపెన్లోనే ఉంటుంది. గుడికి వెళ్ళి రావడం కొంచెం డిలే అయినా కూడా నేను 11 నుంచి చెప్తున్నాను. మీకు వీడియో రిలీజ్ అయ్యే టైంకి నేను షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మీరు హ్యాపీగా విజిట్ చేసి మీకు ఏం కావాలో తీసుకోండి. అందరికీ ఉత్తర ద్వార దర్శనం స్వాగతం. ఎందుకంటే స్పెషల్ స్పెషల్ అండి ఇవి ఈ రోజున.
Thank you, thank you lot అండి. ఏదైనా ఒక special special.
హ్యాపీగా మీరు టెంపుల్స్ నియర్ బై ఉంటే హ్యాపీగా టెంపుల్ విజిట్ చేయండి, టెంపుల్స్కి వెళ్ళరండి, మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.